ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ 15వ తేదీ సోమవారం 2024వ సంవత్సరం వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. ఏప్రిల్ 15వ తేదీ సోమవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం తిథి సప్తమి. ఏప్రిల్ 14వ తేదీ అనగా ఆదివారం ఉదయం 11:44 నుండి ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 12:11 వరకు. తదుపరి అష్టమి ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 12:11 నుండి ఏప్రిల్ 16వ తేదీ అనగా మంగళవారం మధ్యాహ్నం 1:24 వరకు. నక్షత్రం పునర్వసు ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి 1:34 నుండి ఏప్రిల్ 16వ తేదీ అనగా మంగళవారం ఉదయం 3:05 వరకు. తదుపరి పుష్యమి ఏప్రిల్ 16వ తేదీ అనగా మంగళవారం తెల్లవారుజామున 3:05 నుండి ఏప్రిల్ 17వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 5:16 వరకు. కరణం పనజి ఏప్రిల్ 14వ తేదీ అనగా ఆదివారం ఉదయం 11:52 నుండి ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 12:12 వరకు. భద్ర ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం మధ్యాహ్నం 12:12 నుండి ఏప్రిల్ 16వ తేదీ అనగా మంగళవారం అర్ధరాత్రి 12:43 వరకు. భవ ఏప్రిల్ 16వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 12:43 నుండి ఏప్రిల్ 16వ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం 1:24 వరకు. వారము సోమవారము. సూర్యోదయము ఉదయం 6:03, సూర్యాస్తమయము 6:28 సాయంత్రం. చంద్రోదయం ఏప్రిల్ 15వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 11:31, చంద్రాస్తమయం ఏప్రిల్ 16వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 1:11. రాహుకాలం ఉదయం 7:36 నుండి 9:09 వరకు. యమగండం ఉదయం 10:43 నుండి మధ్యాహ్నం 12:16 వరకు. గుళికా సమయం మధ్యాహ్నం 1:49 నుండి మధ్యాహ్నం 3:22 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:40 నుండి మధ్యాహ్నం 1:30 వరకు. తదుపరి సాయంత్రం 3:09 నుండి సాయంత్రం 3:59 వరకు. వర్జ్యకాలం వర్జ్యం మధ్యాహ్నం 2:19 నుండి సాయంత్రం 4:01 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:51 నుండి మధ్యాహ్నం 12:40 వరకు. అమృతకాలము అర్ధరాత్రి 12:31 నుండి అర్ధరాత్రి 2:14 వరకు. బ్రహ్మముహూర్తం ఉదయం 4:26 నుండి ఉదయం 5:14 వరకు. సూర్యరాశి మేషమనగా మేషంలో సూర్యుడు.
దిశాశూల తూర్పు. ఇక ఇప్పుడు ఏప్రిల్ 15వ తేదీ సోమవారం 2024 సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారు కొత్త వారితో మాట్లాడడం ప్రారంభిస్తారు మరియు వారి పట్ల ఆకర్షితులవుతారు. అటువంటి సమయంలో ఉత్సాహంగా ఉండటం మానుకోవాలి మరియు వారితో ప్రతిదీ పంచుకోకండి. విషయాలు మరింత దిగజారవచ్చు. ఈరోజు వృషభ రాశి వారికి మంచి రోజుగా నిరూపించబడుతుంది. ప్రజలు వీరి అభిప్రాయాన్ని అంగీకరిస్తారు. వీరు అవివాహితులు అయినట్లయితే గనుక ఈరోజు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు శక్తివంతమైన శుక్రుడు వీరికి మంచి శక్తిని పంపుతున్నాడు. వారిని సంప్రదించడానికి ధైర్యం సాధించవచ్చు. అదేవిధంగా వ్యాపారంలో లాభాలను సాధిస్తారు. పనిలో కష్టపడకుండా తెలివిగా పనిచేయాల్సి ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. జీర్ణ వ్యవస్థ బలహీనమయ్యే అవకాశం ఉంది. ఈరోజు మీ మనసు కలత చెందుతూనే ఉంటుంది. మీరు అధికారుల నుండి సహాయాన్ని పొందుతారు. ఈరోజు మీకు ఖర్చులు కూడా పెరుగుతాయి. పని ప్రదేశంలో భయంకరమైన ఒత్తిడి ఉంటుంది. కూడబెట్టిన సంపద పెరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి శుభకాలం మొదలవుతుంది. వీరికి అందరి నుంచి గౌరవం లభిస్తుంది. వృషభ రాశి వారు ప్రసంగాన్ని నియంత్రించాలి. ఈ వారం దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా వీరు బలంగా ఉంటారు. వీరికి కండరాల సమస్య రావచ్చు. పెండింగ్ పనులు పూర్తి చేసుకునే అవకాశం ఉంది. న్యాయపరంగా వృషభ రాశి వారు ఈరోజు విజయాన్ని సాధిస్తారు. ఈరోజు వీరి అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 7, అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ పింక్ కలర్. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకే మరియు రాశి ఫలితాల కొరకే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.